రెయిన్బో ట్రస్ట్ tenali మరియు శ్రీ లక్ష్మీనారాయణ కూచిపూడి నృత్య కళానికేతన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీ శనివారం నృత్య పోటీలు నిర్వహిస్తున్నట్లు రెయిన్బో ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ జీవన్ లత తెలిపారు. స్థానిక కొత్తపేటలోని రాధాకృష్ణ కళ్యాణ మండపంలో జరిగే ఈ నృత్య పోటీలలో 1వ తరగతి నుండి 10వ తరగతి, ఇంటర్ వరకు చదివే మహిళలు మాత్రమే పాల్గొనాలని ఆమె కోరారు. tenali లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ జీవనలత మాట్లాడుతూ 13వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు జరిగే ఈ పోటీలలో గ్రూప్ డ్యాన్స్ విభాగంలో ఫోక్, వెస్ట్రన్ డ్యాన్స్లో 1 నుండి ఇంటర్మీడియట్ వరకు చదివేవారు ఒక్కొక్క గ్రూప్కు 6 నుండి 8 మంది సభ్యులు మాత్రమే పాల్గొనాలని సూచించారు. క్లాసికల్ సోలో డ్యాన్స్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివేవారు మాత్రమే పాల్గొనాలని అన్నారు. tenali పరిసర ప్రాంత ప్రజలు, డ్యాన్స్ నేర్చుకున్న వారు, అలాగే కళాభిమానులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. కార్యక్రమంలో జి అనురాధ, కోట భవానీ, భవ్యజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాము, వినోద కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాము. ఈసారి Rainbow Trust in association with Sri Lakshminarayana Kuchipudi Nritya Kalaniketan ఇద్దరి సంయుక్త ఆధ్వర్యంలో ఒక నృత్య పోటీల్లో మేము ముందుకు వచ్చాము. అది రాధాకృష్ణ కళ్యాణ మండపంలో శనివారం 13/9/2025 జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 8 గంటల వరకు. ఇందులో రెండు రకాల పోటీలు, ఒకటేమో సోలో నృత్య పోటీలు, రెండవది ఏమో గ్రూప్. సోలో వచ్చేటప్పటికి క్లాసికల్ మరియు వెస్టర్న్ ప్రతి వాళ్ళకి కూడాను ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇస్తాము. ఆ గ్రూప్ వచ్చేటప్పటికి ఫోక్ మరియు వెస్టర్న్ వీళ్ళకి కూడాను first, second, third individual prizes, అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తే అంతమందికి ప్రైజెస్ ఇస్తాము. కాబట్టి ఈ రెయిన్బో ట్రస్ట్ నుంచి వచ్చే ఈ నృత్య పోటీలని మీరందరూ ఆదరించి పాల్గొని మంచిగా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఇందులో గమనించాల్సింది ఒకటి ఉంది ఏంటంటే, ఇది ఓన్లీ మహిళలకు మాత్రమే, అది కూడా డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే. కాబట్టి డ్యాన్స్ నేర్చుకున్న వారు మాత్రమే రావాలని కోరుకుంటున్నాను.